ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బస్సులో అరవై మంది ప్రయాణికులు, డ్రైవర్కి గుండెపోటు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. వీటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీడియోలో కనుక వెళ్ళినట్లయితే, ఒడిశాలో విషాద సంఘటన వెలుగు చూసింది. మృత్యువు డ్రైవర్ ముందు నిలబడి ఉన్నప్పటికీ అతడు మరో అరవై మంది ప్రాణాలు కాపాడాలని భావించాడు. అతను తీవ్రమైన ఛాతీ నొప్పితో బాధపడుతూనే బస్సు సురక్షితంగా పక్కకు ఆపేసి ఇక స్పృహ తప్పి పడిపోయాడు. అలాగే తుది శ్వాస విడిచారు. చనిపోయే ముందు కూడా తోటి వారి ప్రాణాలను కాపాడేందుకు ప్రయత్నించిన డ్రైవర్కు బస్సులోని ప్రయాణికులతో పాటు ఇక విషయం తెలిసిన ప్రజలు కూడా సెల్యూట్ చేస్తున్నారు. ఈ విషాద సంఘటన ఒడిశాలో బాలాసోర్ జిల్లాలో చోటు చేసుకుంది. పశ్చిమ బెంగాల్ నుంచి బాలాసోర్లో ఇక పంచలింగేశ్వర ఆలయానికి అరవై మంది పర్యాటకులు బస్సు వెళ్తుంది. ఇక మార్గ ఇక మార్గ మధ్యలో పాతపూర్ చాట్ దగ్గర కదులుతున్న బస్సు డ్రైవర్కు గుండెపోటు వచ్చింది. డ్రైవర్కు విపరీతమైన ఛాతీ నొప్పి మొదలైంది. అయినప్పటికీ ఆ బస్సు డ్రైవరు చాకచక్యంగా వ్యవహరించాడు. అయితే బస్సు రోడ్డు పక్కకు ఆపి ఇక ఆపస్మారక స్థితి చేరుకున్నారన్నమాట. ఇక ఆ విధంగా డ్రైవర్ తన మరణానికి అర ముందు అరవై మంది ప్రయాణికులను ప్రాణాలు కాపాడారు. డ్రైవర్ పరిస్థితి గమనించిన బస్సులోని ప్రయాణికులు, స్థానికులు సహాయంతో డ్రైవర్ను ఆసుపత్రికి తరలించారు. అప్పటికే అతడు మృతి చెంది వైద్యులు నిర్ధారించారు. డ్రైవర్కు షేక్ అఖ్తర్గా గుర్తించడం జరిగిందనమాట.